Mega power star Ram Charan ఇప్పుడు ఎంతో అద్భుతమైన సినిమాలు తీస్తున్నారు. ఆయన ఇప్పటికే 2-3 సినిమాలకి సైన్అప్ చేసేశారు. అయితే ప్రస్తుతం శంకర్ సినిమా ఒక అద్భుతాన్ని సృష్టిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే దీనిలో ఏకంగా ఆయన 4-5 గెటప్లలో అందరినీ అలరించే విధంగా సినిమానైతే తెరకెక్కించారు. అంతేకాకుండా ఈ సినిమాలో ఎన్నో అద్భుతమైన సీన్లు ఉంటాయంటూ శంకర్ ఇదివరకే ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇప్పుడు పోస్టర్లు కూడా అద్భుతాన్ని సృష్టిస్తున్నాయి. రామ్ చరణ్ ఇప్పటి వరకు చూడని లుక్లో కనిపిస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం రామ్ చరణ్ ఫోటోలే. అంతేకాకుండా ఆయన ఒక ట్రెండ్ సృష్టించడానికి ఒక ప్లాన్ అయితే వేశారట. అయితే ఈ సినిమాలో గ్లోబల్ స్టార్ని మించిపోతారు అంటూ దిల్ రాజు ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక ఆయన లుక్కి ఫిదా అయిపోతున్నారు కుర్ర హీరోయిన్లు. ఇక సోషల్ మీడియాలో వైరల్ మారిన చాలామంది కుర్ర ఆర్టిస్టులు అందరూ కూడా రామ్ చరణ్ను చూసి ఫిదా అయిపోతున్నారు. గుంటూరు పిల్ల మనకు అందరికీ సుపరిచితమే. ఇక ఆ అమ్మడు కూడా రామ్ చరణ్ లుక్కి ఫిదా అయినట్లు ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఎంతో అందంగా ఉన్నారు రామ్ చరణ్ గారు అంటూ చెప్పుకొచ్చారు. ఇది నిజమే. గతంలో కంటే రామ్ చరణ్ లుక్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇక రామ్ చరణ్ సినిమా కోసం కోట్ల రూపాయలను వెచ్చించారు. ఒక్క ఫైట్కే 150 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ సీన్లు అయితే తీసేశారు. ఇక త్వరలోనే ప్రేక్షకుల ముందు రానుంది. దీనికి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా డల్లాస్లో అద్భుతంగా నిర్వహించేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.